మకర రాశివారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. అసలు మకర రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, ఆమె మీ లైఫ్ని ఏ విధంగా సెటిల్ చేయబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మకర రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మకర రాశి ఇది రాశి చక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ధనిష్ట నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశి కిందకి వస్తారు. మకర రాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే వీడియోలో చెప్పబోయే విషయాలు మీ ప్రేమ, మీ వివాహం, మీ భవిష్యత్తు జీవితం మూడు పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటాయనే చెప్పుకోవాలి. మీకు తెలియకుండానే ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా అయితే ఇష్టపడుతూ ఉంటుంది. ఆమె మీ జీవితంలోకి వచ్చే ముందు మీ లైఫ్ని పూర్తిగా సెటిల్ చేయబోతుందనే చెప్పవచ్చు. ఆమె ఎవరు, ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు మీ ముందు నిజం చెబుతుంది, ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మకర రాశివారి స్వభావం. మకర రాశివారు అంటే బాధ్యత, కష్టపడి ఎదగటం, నమ్మకమైన స్వభావం. మీరు ప్రేమలో పడినా అది బయటకు చూపరు. కానీ మీ నిజాయితీ, ఓర్పు చాలామందిని ఆకర్షిస్తుందనే చెప్పాలి. ప్రత్యేకంగా స్త్రీలను మీ మౌనాన్ని అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనే చెప్పవచ్చు. ఆ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడడానికి కారణాలు, ఆమె మీపై ఇష్టపడడానికి కారణాలు ఇవే. మొదటి కారణం, మీరు మాటల కంటే పనుల్లో ఎక్కువ చూపిస్తారు. రెండవది, కష్టం వచ్చినా వెనకడుగు వెయ్యరు. మూడవది, కుటుంబ విలువలకు ప్రాధాన్యత ఇస్తారు. నాలుగవది, నమ్మకం ఒక్కసారి ఇస్తే జీవితాంతం నిలబెట్టుకుంటారు. ఈ లక్షణాలే ఆమెను మీ వైపు లాగేస్తున్నాయనే చెప్పవచ్చు. ఆ స్త్రీ ఎవరో తెలుసుకునే సంకేతాలు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, ఆమె ఎవరో గుర్తించే సంకేతాలు. మీ కష్టాల్లో ఉన్నప్పుడు అకస్మాత్తుగా సహాయం చేయటం, మీ మాటలను జాగ్రత్తగా వినటం, మీ విజయాలను చూసి నిజంగా ఆనందపడటం, మీకు తెలియకుండా మీ గురించి తెలుసుకోవటం, సోషల్ మీడియాలో కానీ ప్రత్యేకంగా కానీ మీపై ప్రత్యేక శ్రద్ధను చూపించడం. ముఖ్యంగా ఆమె మీ కళ్ళల్లోకి చూసినప్పుడు ఒక ప్రత్యేకమైన భావన కనిపించడం. దేవుడి సంకేతాలు అండ్ కాలం. మకర రాశి వారికి ఈ విషయం జరగడానికి దేవుడి నిర్ణయం ఇప్పటికే జరుగుతుంది. అయితే శివదేవుడి అనుగ్రహం, ఒక శుభతిథి, అమావాస్య లేదా శుక్రవారం, ఈ కాలాల్లో ఆమె మీ జీవితంలోకి స్పష్టంగా అడుగు పెడుతుందనే చెప్పుకోవాలి. మీ లైఫ్ ఎలా సెటిల్ అవుతుంది?
ఆమె వచ్చాక ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత, కుటుంబంలో గౌరవం, వివాహ యోగం, మంచి పేరు. మీరు ఒంటరిగా పోరాడిన జీవితం ఇద్దరిగా మారుతుంది. ఒక హెచ్చరిక అండ్ సలహా. మకర రాశివారు ఆమె వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకండి, అనుమానంతో దూరం చేసుకోకండి, మీ మౌనంతో ఆమెను భయపెట్టకండి. ఒక చిన్న మంచి మాట, ఒక నమ్మకం మీ భవిష్యత్తును మార్చేస్తుందనే చెప్పుకోవాలి. ఆమె ఎందుకు ఇప్పటి వరకు మౌనంగా ఉంది? మకర రాశివారు ఆమె మీపై ఇష్టం పడినా ఇప్పటి వరకు చెప్పలేకపోవడానికి మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయనే చెప్పుకోవాలి. మొదటి కారణం మీ గంభీరమైన స్వభావం. అయితే మీరు ఎక్కువగా నవ్వరు, అవసరం లేని మాటలు మాట్లాడరు. అందుకే ఆమె ఇప్పుడు చెబితే రిజెక్ట్ చేస్తారేమో అని భయపడుతూ ఉంటుంది. రెండవ కారణం మీ జీవితం ఇంకా సెటిల్ కాకపోవటం. అయితే ఆమె మీ జీవితంలోకి రావాలని అనుకోవడం లేదు. మీరు పూర్తిగా నిలబడితే మీతో నడవాలని కోరుకుంటుంది. మూడవది దైవకాలం కోసం ఎదురు చూడటం. కొన్ని బంధాలు మనం ఇష్టంతో కాదు, దేవుడు అనుకున్న సమయంలోనే బయటపడతాయి. ఆమె హృదయంలోని మాటలు. ఆమె మనస్సులో ఈ మాట తరచూ వస్తూనే ఉంటాయి. ఆయన కష్టపడేవాడు, ఆయనతో ఉంటే నా జీవితం సురక్షితంగా ఉంటుంది. అందరికంటే భిన్నంగా ఉంటాడు, అందుకనే నాకు ఇష్టం. ఆయన ఒక్కసారి ప్రేమిస్తే జీవితాంతం వదలడు. ఈ భావనలు ఆమెను మీ వైపు నడిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ఆమె దగ్గర ఉన్న ఒక ప్రత్యేకమైన గుర్తు. మకర రాశి వారికి ఇష్టపడితే ఈ స్త్రీ దగ్గర తెలుపు లేదా పసుపు రంగు ఇష్టం, దేవుడిపై నమ్మకం, తక్కువ మాటలు ఎక్కువ భావం. ఆమె ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళే అలవాటు ఉండటం లేదా శని శివుడిపై భక్తి ఉండటం. ఆమె ఎప్పుడూ నిజం చెబుతుంది. ఈ సంకేతాలు కనిపిస్తే అర్థం చేసుకోండి. అకస్మాత్తుగా మీతో మాట్లాడటం పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని ఎక్కువగా అడుగుతుంది. మీ కుటుంబం గురించి ప్రశ్నలు వేస్తుంది. మీ భవిష్యత్ ప్లాన్స్ పై ఆసక్తి చూపుతుంది. ఈ లక్షణాలు 30 నుంచి 60 రోజుల్లో ఆమె తన మనస్సును బయట పెట్టే అవకాశం ఉంది అనే సూచన. మకర రాశి వారికి గట్టి హెచ్చరిక. ఈ సమయంలో మీరు అహంకారం చూపితే, ఆమె భావాలను చిన్నచూపు చూస్తే, ఇది నా పని కాదు అని పక్కన పెడితే ఈ దైవయోగం మీ చేతుల నుంచి అయితే జారిపోతుందనే చెప్పుకోవాలి. శనిదేవుడి చిన్న ఉపాయం. ప్రతి శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేస్తే ఆమె మనస్సు త్వరగా కదులుతుంది మరియు మీ జీవితంలో స్థిరత్వం కూడా వస్తుంది అనే చెప్పుకోవాలి. అయితే గత జన్మ సంబంధం ఉంది. మకర రాశివారు ఈ స్త్రీ మీ జీవితంలోకి అకస్మాత్తుగా రాలేదు.
మీ ఇద్దరి మధ్య గత జన్మ సంబంధం ఉంది అనే చెప్పుకోవాలి. అయితే గత జన్మలో మీరిద్దరూ విడిపోవాల్సి వచ్చింది. అందుకనే ఈ జన్మలో మళ్ళా మిమ్మల్ని కలిపేలా దేవుడు ప్లాన్ చేశాడనే చెప్పుకోవాలి. అందుకే ఆమెను చూసినప్పుడు మీకు తెలియని ఒక పరిచయం మీ మనస్సులో కలుగుతుంది. మీకు ప్రసన్నమయ్యే సంకేత స్వప్నాలు. ఇటీవల మీరు ఒక స్త్రీ ముఖం స్పష్టంగా కనిపించేలా కలలు, దేవాలయాలు, దీపం, గంట శబ్దం, శని లేదా శివుడు కలలో రావటం ఇవి కనిపిస్తే ఇవి సాధారణ కలలు కావు. అవి ఆమె మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది అనే దేవుడు ఇచ్చే సూచనలు అని కూడా చెప్పుకోవచ్చు. ఆమె కూడా బాధల్లోనే ఉంది. ఈ స్త్రీ బయటకు బలంగా కనిపించిన లోపల చాలా బాధలను మోస్తుంది. గతంలో మోసాలు, ప్రేమలో దెబ్బలు, కుటుంబ బాధ్యతలు, ఇవన్నిటి మధ్యలోనూ మీరు ఆమెకు భద్రతగా అయితే కనిపిస్తున్నారనే చెప్పుకోవాలి. మీ దగ్గరకు ఆమెను లాగబడే శక్తి. అయితే మకర రాశి వారికి ఒక ప్రత్యేకమైన ఆకర్షణీయమైన శక్తి ఉంటుంది. మీరు మౌనంగా ఉన్న, సాధారణంగా కనిపించిన మీ ఎనర్జీ సరైన వ్యక్తిని మీ వైపు లాగేస్తుందనే చెప్పాలి. అందుకే ఆమె ఎంత దూరంగా ఉండాలి అనుకుంటున్నా మీ నుంచి విడిపోలేకపోతుంది. ఆమె మీకు ఇవ్వబోయే గిఫ్ట్ దేవుడి సంకేతాలు. ఆమె మీకు ఒక చిన్న గిఫ్ట్, చిన్న వస్తువు, ఒక సలహా ఇస్తుందనే చెప్పాలి. అది చిన్నదైనా అదే మీ జీవితంలో పెద్ద మార్పుకు అయితే ప్రారంభం అనే చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మకర రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె మీ లైఫ్ని ఏ విధంగా సెటిల్ చేయబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మకర రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.